మీరు మీ దిక్కుమాలిన సర్వేని కొనసాగించలేరు. రెవెన్యూ మినిస్టర్ గారు నేను గట్టిగా ఛాలెంజ్ చేస్తున్నా, నిజంగానే మీరే సర్వే మొదలెట్టా అని చెప్తే రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఏ సిస్టమ్ అయితే మీరు మొదలుపెట్టా అని చెప్తున్నారో దాన్ని ఎందుకు మళ్ళా కొనసాగించట్లేదు అంటున్నాను. టోటల్ స్టేషన్లో లోకల్ కోఆర్డినేట్స్ వస్తాయి, సర్వేలో టోటల్ స్టేషన్ సర్వే ఉంటుంది. టోటల్ స్టేషన్ సర్వేలో టోటల్ స్టేషన్ ఎక్కడన్నా పెడితే దాన్ని బేస్గా తీసుకుంటే దాని నుంచి కోఆర్డినేట్స్ వస్తాయి, దాని నుంచి వెళ్తారు. దాన్ని ఎందుకు మీరు చేయరు? జగన్ గారు చెప్పిన శాటిలైట్ కోఆర్డినేట్స్తోనే ఎందుకు చేస్తున్నారు మీరు? ఎందుకంటే మీది ఒక దిక్కుమాలిన అతిగతి లేనటువంటి, ఎందుకు రైతులకు ఉపయోగం లేని సర్వే మీరు ఆ రోజు మొదలుపెట్టి ఆపేశారు కాబట్టి. అవునా కాదా సత్యప్రసాద్ గారు? నిన్న అన్న మొన్న ఆయన ఒక మాట మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, ఏంటి నీ సర్వే మాకు లచ్చలు లచ్చలు అర్జీలు వస్తున్నాయి, లచ్చలు లచ్చల సమస్యలు వస్తున్నాయి అని చెప్పి మాట్లాడారు. ఏం సమస్యలు అయ్యి? లక్షల లక్షల సమస్యలు అయితే, సర్వేకి సంబంధించినటువంటి సమస్యలు అయితే మీరు ఎందుకు తీర్చట్లేదు అంటున్నా. రెండేళ్ళు అయింది కదా మీరు ఎక్కి, రెండేళ్లలో ఏ సమస్య ఎవరిది తీర్చారా అని అడుగుతున్నాను. ఎవరి సమస్య తీర్చారు మీరు? ఎందుకని అవి తీర్చే సమస్యలు కాదు. ముందున్న ముసళ్ళ పండగ. నువ్వు ఇప్పుడు సెకండ్ ఫేజ్ సర్వే చేస్తున్నావు కదా, జగన్ గారిని కాపీ కొడతా, జగన్ గారిని ఫాలో అవుతా, ఆ సర్వేకి సంబంధించిన పుస్తకాలు రేపు ఏప్రిల్ నుంచి నువ్వు కూడా ఇస్తావు కదా, అప్పుడు చెబుదాం అసలు నీ పండగ ఏంటో, నీ కథ కమామిషు, సమస్యలు వస్తున్నాయా రావట్లేదా, ఎందుకు రావు, ఎందుకు వస్తాయి సమస్యలు, ఎందుకని సమస్య రైతుగా సమస్యగా భావిస్తాడంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు జరిగి వరకు జరిగినటువంటి సర్వే ఏదైతే ఉందో ఆ survey manual survey, chain system survey. గొలుసులతో మనుషులు గొలుసులు నీడ్చుకుంటా అటు చివర ఒక మనిషి ఇటు చివర ఒక మనిషి గొలుసులను పట్టుకుని కొలిచేటువంటి సర్వే ఆ రోజు ఉన్నటువంటి ఆర్ఎస్ఆర్ రీసెటిల్మెంట్ సర్వే ఏదైతే పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు వరకు ఉందో అది మాన్యువల్ సర్వే. కొండలు గుట్టలు గోతులు రకరకాలుగా మనుషులు చైన్ లాగటంలో చైన్ లూజ్గా లాగితే ఒక ఒక కొలత వస్తుంది, చైన్ టైట్ గా లాగితే ఒక కొలత కొలత వస్తుంది. పొద్దున్నుంచి రాత్రి దాకా మనుషులు పనిచేస్తా చైన్ లాగుతంలో ఏమాత్రం చిన్న తప్పుగా పట్టుకున్నా. అందుకనే ఆ రోజు ఉన్నటువంటి వ్యవస్థ దరిమిలా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దాన్నే కొనసాగిస్తూ మనుషులు లాగటంలో తప్పొప్పులు ఉంటాయి కాబట్టి five percent plus or minus accurate survey కాదది. పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి ముప్పై రెండు వరకు జరిగినటువంటి survey hundred percent accurate survey కాదది, జీరో ఎర్రర్ సర్వే కాదది. Five percent plus or minus అనేది ఎలవ్ చేసినటువంటి సర్వే అది. Five percent plus or minus అంటే ఏం చేస్తారు? అనగాని సత్యప్రసాద్ గారికి పొలం ఉంది. పాత రోజుల్లో అయితే జగన్ గారి సర్వే మొదలెట్టక ముందు ఆ సర్వే పొలత కొలిచారనుకో, ఎకరం ఉంటే ఫైవ్ పర్సెంట్ అంటే ఐదు సెంట్లు తగ్గచ్చు, ఐదు సెంట్లు పెరగచ్చు. దాన్ని కరెక్ట్ సర్వే అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సర్వే మైన్యూట్ లెవెల్కి utmost zero point nine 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 percent accurate survey, zero point nine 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 percent accurate survey. శాటిలైట్లో ఉన్నటువంటి కనెక్షన్తో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సర్వే అద్భుతమైన సర్వే కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నలుమూలల ఏర్పాటు చేసినటువంటి డెబ్బై బేస్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ కొత్త లేటెస్ట్ సర్వే ప్రకారం జియో కోఆర్డినేట్స్ తో జరిగేటువంటి సర్వే ఉపకరించేటువంటి బేస్.